C language వాడేవాళ్ళు ప్రతి ప్రోగ్రాంలోనూ ఇంక్లూడ్ స్టేట్మెంట్స్లో ఎస్టీడిఐఓ డాట్ హెచ్ ఇలాగ డిఫరెంట్ డిఫరెంట్ హెడర్ ఫైల్స్ని ఇంక్లూడ్ చేస్తూ ఉంటారు. అసలు ఎస్టీడిఐఓ డాట్ హెచ్ అనే ఫైల్ ఎందుకు ఉపయోగపడుతుంది అన్నది కూడా చాలామంది కంప్యూటర్ సైన్స్ విద్యార్థులకు తెలియదు. ఎస్టీడిఐఓ డాట్ హెచ్ అనేది standard input output header file అని అర్థం. అంటే ఇది ఒక సి లైబ్రరీ ఫైల్. దీనిలో ఆల్రెడీ ప్రీడిఫైన్డ్గా డిఫరెంట్ డిఫరెంట్ ఫంక్షన్స్ని ఎగ్జిక్యూట్ చేయడానికి సంబంధించిన లైబ్రరీ కంటెంట్స్ దీంట్లో ఉంటాయి. సో ఈ ఫైల్ని మనం రాయబోయే ప్రోగ్రాంలో ఇంక్లూడ్ చేయడం ద్వారా మనం వాడే printf, scanf, get character ఇలాగ డిఫరెంట్ డిఫరెంట్ ఫంక్షన్స్ ఏవైతే ఉంటాయో ఆ ఫంక్షన్స్ని ఎలాగా కంపైల్ చేయాలి అన్నది మనం రాయబోయే ప్రోగ్రామ్కి అర్థమైపోతుంది. ఉదాహరణకి ఒక చిన్న ప్రోగ్రామ్ని ఇప్పుడు మీకు చూపిస్తాను. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ నేను ఇంక్లూడ్ ఎస్టీడిఐఓ డాట్ హెచ్ అని చెప్పేసి అని హెడర్ ఫైల్ని రాయబోయే ప్రోగ్రామ్లో ఇంక్లూడ్ చేస్తున్నాను. ఇక్కడ మెయిన్, ఇక్కడ ఒక క్యారెక్టర్ని ఇనిషియలైజ్ చేస్తాను. వైల్ గెట్ క్యార్ అనే ఫంక్షన్ ఇక్కడ నేను వాడబోతున్నాను. ఇప్పుడు మళ్ళా పుట్ క్యార్ అనే ఒక క్యారెక్టర్ని ఇప్పుడు పుట్ క్యార్ ఎన్ ఇచ్చిన తర్వాత ఫైనల్గా రిటర్న్ జీరో అని చెప్పేసి ఇచ్చి ప్రోగ్రామ్ని క్లోజ్ చేస్తున్నాను. ప్రోగ్రామ్ క్లోజ్ చేసిన తర్వాత ఇక్కడ కంపైల్ చేస్తే కనుక సో కంపైలింగ్ అనేది సక్సెస్ అయ్యింది. సక్సెస్ అయిన తర్వాత దీన్ని ఈ ప్రోగ్రామ్ని ఎగ్జిక్యూట్ చేసి చూస్తే కనుక ఇప్పుడు ఇది మన దగ్గర నుంచి ఒక ఇన్పుట్ని తీసుకొని ఆ ఇన్పుట్ని యాజ్ it ఈజ్గా పుట్ క్యార్ అనే ఫంక్షన్ ద్వారా మళ్ళా నెక్స్ట్ లైన్లో ప్లేస్ చేస్తుంది. ఇక్కడ స్లాష్ ఎన్ అని చెప్పేసి అంటే నెక్స్ట్ లైన్లో ప్లేస్ చేయడానికి సంబంధించిన స్టేట్మెంట్ని ఇచ్చినట్లు లెక్క. సో గెట్ క్యార్ అనే ఫంక్షన్ ద్వారా మనం ఇన్పుట్ని ప్రొవైడ్ చేస్తాము. ఆ ఇన్పుట్ అనేది పుట్ క్యార్ అనే ఫంక్షన్ ద్వారా మనకి ఇంకొక లైన్లో ప్లేస్ చేయడం జరుగుతుంది. సో ఈ ప్రోగ్రామ్ని రన్ చేద్దాం.
ఇక్కడ నేను ఏమైతే టైప్ చేస్తూ ఉన్నానో, ఫర్ ఎగ్జాంపుల్ నల్లమోతు శ్రీధర్ అని చెప్పేసి అని టైప్ చేస్తాను. టైప్ చేసింది ఇంకొక లైన్లో యాజ్ it ఈజ్గా పుట్ క్యార్ అనే ఫంక్షన్ ద్వారా యాజ్ it ఈజ్గా ప్లే చేయబడుతూ ఉంది. సో ఏమి టైప్ చేసినా కూడా అది యాజ్ it ఈజ్గా మళ్ళీ రిపీట్ అయ్యి మనకు అక్కడ కనపడుతూ ఉంటుంది. ఇక్కడ ఇంక్లూడ్ అనే స్టేట్మెంట్ ద్వారా మనం ఏవే హెడర్ ఫైల్స్ని అయితే ఇంక్లూడ్ చేస్తూ ఉంటామో ఆ హెడర్ ఫైల్స్ అనేవి ఆల్రెడీ లైబ్రరీ ఫంక్షన్స్ని కలిగి ఉంటాయి. సో మనం గెట్ కారు, పుట్ కారు లేకపోతే డిఫరెంట్ డిఫరెంట్ ఫంక్షన్స్ని మనం రాయబో రాయబోయే ప్రోగ్రామ్స్లో వాడాలంటే కనుక, అవి ఎగ్జిక్యూట్ అవ్వాలంటే, కంపైల్ అవ్వాలంటే కనుక తప్పనిసరిగా మనకి ఈ హెడర్ ఫైల్స్ని ఇంక్లూడ్ చేయాల్సి ఉంటుంది.